నమస్కారం. మురపాక మండలం ప్రత్యేక మండలం కావాలని చెప్పేసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం.
బండి ఎక్కడ నీ బండి?
ఈరోజు మేము అందరం మురపాక గ్రామం, అలాగే పరిసర పన్ పదమూడు గ్రామాల సర్పంచులు, మండల ప్రెసిడెంట్, మండల ఎంపీటీసీలు, తర్వాత కార్యకర్తలు, తర్వాత ప్రజలు అందరం కలిసి వచ్చాం.
అక్కడ సేమ్ ప్లేసా? ముందుకు ఆ రోడ్లోనే.
కలెక్టర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మురపాక మండలం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గెజిట్ నోటిఫికేషన్ అయ్యి ఇంతవరకు ఆ మండలం ఏర్పాటుకు వీలు కాలేదు. సో ఆ మండలం ఏర్పాటు కోసం మా దాంతోపాటు లక్ష్మీనరసుపేట మండలం ఏర్పాటు అయిపోయి ఎల్ఎన్పేట మండలం ఏర్పాటయ్యి మురపాకతో పాటు అప్పట్లో నోటిఫికేషన్ వచ్చింది. కానీ మురపాక ఇప్పటి వరకు కాలేదు. సో మురపాక నుంచి లావేరు వెళ్ళాలి అంటే మూడు బస్సులు మారి లావేరు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు, స్త్రీలు, విద్యార్థులు ఇలాంటి వాళ్ళు వెళ్ళాలి అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మురపాక గ్రామం పరిసర నలభై గ్రామాలు.